హాయ్ ఫ్రెండ్స్, ఏంటి బనానాస్ వేలాడేసి అనుకుంటున్నానా? చిన్న టిప్ చెప్తాను. షాప్లో అయితే గెలలు ఉంటాయి కాబట్టి గమ్మున పోవు. మనం ఇంటికి తెచ్చుకున్నాక వెనకాల మొత్తం పాడైపోతే ఎక్కడైనా పెడితే, అందుకని పాడవకుండా ఇలా వేలాడేసుకోండి. ఈ చిన్న టిప్ నచ్చితే యూజ్ చేసుకోండి. తర్వాత మనం తీసుకుని మనం బనానాస్ జ్యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చూడండి, నా బనానా ఆల్రెడీ ముగ్గిపోయింది. అయినా హీట్గా ఉంది కాబట్టి, మామూలుగా అయితే 4 డేస్ అయింది కాబట్టి ఇంకా అలా ఉన్నాయి కడతాం వల్ల, లేకపోతే మొత్తం పోను. అందుకని మనకి ఓన్లీ బనానా జ్యూస్ ఇప్పుడు నేను చూపెడుతున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో బనానా విత్ ఓరియో బిస్కెట్ చేశాను జ్యూస్. ఇప్పుడేమో ఓన్లీ బనానా జ్యూస్, బనానా, పంచదార, పాలు అంతే. ముందు బనానా పంచదార వేసుకుని బాగా మిక్సీ పట్టేసుకోండి. పాలు ముందుగానే పోసేయకండి, ఎందుకంటే పాలు ముందుగా పోస్తే మొత్తం అంతగా జ్యూసీ అవ్వదు. పాలు తర్వాత పోసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకుని మీరు సర్వ్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చిన, ఈ టిప్ నచ్చిన ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you my friends.